క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, గడిచిన 9 నెలలు కాచి కాపాడి 10వ నెలలో, అక్టోబర్ నెలలో మనల్ని సజీవులెక్కన ఉంచి ఉన్నాడు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఈ నెలలో మొదటి రోజున ఈ యొక్క ఉదయకాల సమయంలో చూసినట్లయితే లూకా రాసిన సువార్త 4వ అధ్యాయము 20వ వచనం చూసినట్లయితే, మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యమును విని దానిని అంగీకరించి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను. ఈ యొక్క మాటలు చాలా మంది మందిరంలోను అదేవిధంగా మీటింగ్స్లోను కూడా చూసి ఉంటారు. ఒక వ్యక్తి ఫలించాలంటే ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను అని చెప్తూ ఉంటాం. కానీ నేను కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నాను, నేను కూడా ఫలించాలి, నేను కూడా ఆశీర్వదించబడాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు, అలా విశ్వసిస్తారు. కానీ ఈ యొక్క మాటలు ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న ఈ యొక్క నెలలో, అక్టోబర్ నెలలో మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, చాలా మంది వాక్యాన్ని వింటారు కానీ ఆ వాక్యాన్ని ఆ యొక్క వాక్యానుసారంగా నడుచుకోరు. ఈ యొక్క దేవుడు శిష్యులకు ఒక ఉపమానం చెప్తున్నాడు అనమాట. కొన్ని విత్తనాలు నేలపైన పడింది, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడింది, కొన్ని విత్తనాలు రాళ్ళు పైన పడింది, కొన్ని విత్తనాలు మంచి నేల పైన పడిందని. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మంచి నేలన పడిన మనము, దేవుని వాక్యాన్ని వింటున్న మనము కూడా ఏం చేయాలంటే ఫలించి ఇతరులకు మనం ఒక మాదిరికరంగా ఉండాలి. అదేవిధంగా విన్న వాక్యాన్ని మనం క్రియలో నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను అభివృద్ధి చేస్తారని ఈ యొక్క రోజున అక్టోబర్ నెలలో ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ఈ నెలంతా కూడా మనం అందరం కూడా ఆశీర్వదించబడాలి. ముప్పదంతలుగాను అరవదంతలుగాను వందంతలుగాను ఆశీర్వదించబడాలి. అలా ఆశీర్వదించబడాలంటే నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో నింపుకొని దేవుని యొక్క ఆజ్ఞలకు, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నిన్ను నూరంతలుగాను ఆశీర్వదిస్తాడని ఈ రోజున దేవుడు, మొదటి రోజున దేవుడు మనతో మాట్లాడున్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపున మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, మంచి వాక్యములు వింటున్నప్పటికీ నాయన, అదేవిధంగా దేవుని వాక్యములు పుట్టినప్పుడు మొదలుకొని ఇంతవరకు వింటున్నారు కానీ అయితే వాక్యానుసారంగా నడుచుకోలేకుండా ఆశీర్వాదములు పొందలేకుండా ఉంటున్నారు నాయన. అటువంటి వారిగా లేకుండా విన్న వాక్యాన్ని మీ యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించి ముప్పదంతలుగాను అరవదంతలుగాను వందంతలుగాను జీవింప చేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.